అరుణాచలం నుంచి వస్తూ చెన్నైలో షాపింగ్ చేశారండి. అబ్బా, జెంట్స్ అయినా కూడా షాపింగ్ భలే చేశారండి.
ఇదిగోండి, మా వారైతే అరుణాచలం నుంచి ఏం తీసుకొచ్చారో చూపించబోతున్నాను నేను. చాలా యూస్ఫుల్వే తీసుకొచ్చారు. ఏం తీసుకొచ్చారో చూద్దాం. చూసే ముందు ఇదిగోండి, ఏంటి బ్యాగ్ చూపిస్తున్న బ్యాగ్లో లాంగ్వేజ్ ఏం అర్థం కావట్లేదు అనుకుంటున్నారా? ఇది తమిళ్లో ఉంటుంది. ఇదిగోండి, ఇడితిప్పి చూపిస్తున్నాను. ఒక్కసారి షాప్ అడ్రస్ అయితే ఒకసారి చూడండి. ఇదిగోండి, తాంబరం అంట, ఊరు పేరు తాంబరం అండి. షాప్ పేరు వచ్చేసి ఇదిగోండి జయచంద్రన్ టెక్స్టైల్స్ అంట. టెక్స్టైల్స్ అనగానే మీకు అర్థమైపోయి ఉంటుంది ఏం తీసుకొచ్చుంటారో. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఛానల్ అయితే ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నోటిఫికేషన్ వస్తుంది. సో వీడియో చూడకుండా గెస్ చేయండి. ఓకే, టెక్స్టైల్స్ అని చూశారు కదా, సో ఏం తెచ్చుంటారు అనేది ఒకసారి గెస్ చేయండి, కింద కామెంట్ చేయండి. వీడియో చూశాక కాదండి, చూడక ముందు. ఇదిగోండి, ఇక్కడ షాప్ అడ్రస్ కూడా ఉంది. మొత్తం ఒకసారి కావాలంటే డీటెయిల్డ్గా చూసుకోవచ్చు మీరు. చెన్నై అన్నమాట. సో ఏం తీసుకొచ్చారనేది నేను ఇప్పుడు ఓపెన్ చేసేస్తున్నాను. మీరు గెస్ చేసింది రైటా రాంగో కూడా చెప్పచ్చు అనమాట. ఇదిగోండి, ఆడవాళ్ళకి యూజ్ అయ్యేవే అండి. శారీస్ అనుకునేరు, శారీస్ కాదండి, డ్రెస్ మెటీరియల్స్. చూపిస్తాను, ఒక్కొక్కటి చూపిస్తాను చూడండి. మీకు ఎలా అనిపించిందో చూడండి. సో మేమేం చెప్పలేదండి, ఏం తీసుకురమ్మని ఏం చెప్పలా. ఆయనకి నచ్చాయి చూడగానే, అందుకని తీసుకొచ్చారు. ఇదిగోండి, ఫస్ట్ అయితే కాటన్ డ్రెస్ మెటీరియల్. ఇది వచ్చేసరికి ఇదిగోండి ఫైవ్ నైంటీ ఎయిట్ పడిందట. కానీ ఇక్కడికన్నా ప్రైజెస్ నాకు ఎక్కువనే అనిపించింది. కాకపోతే అక్కడ దూరం వెళ్ళారు కదా, తీసుకొచ్చారు. ఎన్ని తీసుకొచ్చారు, ఎవరికి ఏంటి అనేది కూడా నేను వీడియోలోనే చెప్తాను, స్కిప్ చేయకండి. ఇది ఫస్ట్ది. ఇది కొంచెం చెర్రీ రెడ్ కలర్లో ఉంది. వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు కానీ చెర్రీ రెడ్ కలర్లో ఉంది. తర్వాత ప్యాంట్ వచ్చేసరికి వైట్ ఇచ్చారండి, ప్యూర్ వైట్ ఇచ్చారు ప్యాంటు. కింద బాటమ్ వైట్ ఇచ్చారు. తర్వాత టాప్ అంతా కూడా ఈ చెర్రీ రెడ్కి వైట్, ఇట్లా వైట్ యాష్ కలర్ బుటీస్లా వచ్చి నెక్ దగ్గర ఇదిగోండి ప్యాచ్ డిజైన్ అదే వచ్చింది. సో నేనైతే ప్యాంటు కుట్టించేద్దు అనుకుంటున్నాను. ఇదిగోండి చున్నీ, దుపట్టా కూడా బాగుంది. సాఫ్ట్ జార్జెట్ ఇచ్చారు, డబల్ షేడ్ అనమాట. వైట్ ప్లస్ ఈ చెర్రీ రెడ్ డబల్ షేడ్లో వచ్చింది చున్నీ అయితే. సాఫ్ట్ మనకి జార్జెట్ టైప్ వచ్చింది, చాలా బాగుంది చున్నీ, మెత్తగా ఉంది. సో ఎవరికి ఏంటి అనేది కూడా నేను చెప్తాను. సో ఇది వచ్చేసరికి ఫస్ట్ మెటీరియల్ అండి. తర్వాత నెక్స్ట్ మీకు ఏది నచ్చిందో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి, ఇది ఇది చాలా బాగుంది, పర్పుల్ షేడ్. కాకపోతే ఏంటంటే ఫ్యాన్సీ టైప్ చందేరి అన్నమాట. చాలా నచ్చింది ఇది ఆయనకైతే. అక్కడ వీడియో కాల్ చేసి చూపించారు కానీ నాకు కలర్స్ అవేం అంతగా అర్థం కాలేదు. సరే ఆయనకి నచ్చినవే తీసుకున్నారు. ఇదిగో నెక్ దగ్గర ఇది కూడా డిజైన్ వచ్చింది, చాలా బాగుంది, హ్యాంగింగ్స్ టైప్లో వచ్చింది. ఇది వచ్చేసరికి సెవెన్ ఎయిటీ పడిందండి. ఇదిగో ప్రైస్ చూడండి, సెవెన్ ఎయిటీ. నాకు ప్రైసెస్ కొంచెం ఎక్కువ అనిపించి సరే కానీ బాగున్నాయి, ఫ్యాబ్రిక్ అది కూడా బాగుంది. చందేరి అంటే ఇది పార్టీ వేర్ టైప్లో ఉందండి. దీనికి లైనింగ్ కూడా ఇచ్చారు. మామూలుగా మనకి గార్డెన్ సిల్క్ టైపు లైనింగ్ ఇచ్చారు. అయితే బాటమ్ వచ్చేసరికి సిల్క్ది ఇచ్చారండి. బాగుంది ఫ్యాబ్రిక్. సిల్క్ అంటే మరి చీప్ క్వాలిటీ కాదు, garden silk type, navy blue ఇచ్చారు. ఇదేమో లావెండర్ షేడ్ అన్నమాట. చాలా బాగుంది. కొంచెం పార్టీ వేర్ కాబట్టి డైలీ వేర్ కాకుండా ఎప్పుడన్నా వేస్తే బాగుంటుంది. ఇది టాప్ అలాగే బాటము నావీ బ్లూ చూసారు కదా, లైనింగ్ కూడా ఇచ్చారు దీనికి. చున్నీ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. చున్నీ ఒకసారి దగ్గర చూపించమ్మా. చున్నీ చున్నీ చూడండి, వర్క్ వచ్చింది భలే, సెల్ఫ్ వర్క్ అయితే వచ్చిందండి. సెల్ఫ్ కలర్ థ్రెడ్తో సీక్వెన్స్ వర్క్ అలాగే థ్రెడ్ వర్క్ వచ్చింది. చున్నీ ఫ్యాబ్రిక్ అయితే పట్టు ఫ్యాబ్రిక్ లా ఉందండి, చాలా బాగుంది. మరి సెవెన్ ఎయిటీ రీజనబుల్ ఏమో నాకు తెలియదు, మీరు కామెంట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది చున్నీ మాత్రం చాలా బాగుంది, పట్టు టైప్లో ఉంది ఫ్యాబ్రిక్ వచ్చి. అలాగే ట్యాజిల్స్ కూడా వచ్చాయి, వర్క్ వచ్చింది, సెల్ఫ్ వర్క్ వచ్చింది బార్డర్ అంతా చున్నీకి. చాలా బాగుంది చున్నీ. ఇది ఒక మెటీరియల్ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది నాకు బాగా నచ్చిందండి. చూడటానికి సింపుల్గా అనిపిస్తుంది కానీ సాఫ్ట్ జార్జెట్ అసలు. ఇది జార్జెట్ కూడా కాదు, జార్జెట్ క్రేప్, కంప్లీట్ క్రేప్ కాదు. మరి స్పన్నో క్రేప్ నాకు ఐడియాకి రావట్లా, మిక్సింగ్ ఉంది. సూపర్ ఉందండి, రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేయొచ్చు. దీని కాస్ట్ ఫైవ్ నైంటీ ఎయిట్ అంటే సిక్స్ హండ్రెడ్ అనుకోండి. అసలు చాలా బాగుంది ఇదైతే. ఇలా చూపించాను. ఇది కంపెనీ పేరు బటర్ చాయిస్ అంటే నిజంగా మనం బటర్ పట్టుకుంటే ఎంత సాఫ్ట్గా ఉందో అంత సాఫ్ట్గా ఉందండి. మీకు కనపడే ఈ ఫ్లోరల్ డిజైన్ ఏమో టాప్. ఓకే, నెక్స్ట్ వచ్చేసరికి దీని బాటమ్ వచ్చేసరికి సెల్ఫ్ డిజైన్లో వచ్చిందండి. ఇదిగో Same colour self marble design లాగా వచ్చింది, కనిపిస్తుంది కదా. నెక్స్ట్ చున్నీ, ఇది చున్నీ అన్నమాట. చాలా బాగుంది చున్నీ కూడా. చున్నీ వచ్చేసరికి షిఫాన్ అండి, అది స్పన్ కాదు. సేమ్ టాప్ లాగే ఉంది, ఫ్లోరల్ వచ్చింది, షిఫాన్ చున్నీ. టాప్ బాటమ్ మాత్రం కొంచెం స్పన్ జార్జెట్ ఆ టైప్లో ఉందన్నమాట. చాలా సాఫ్ట్గా ఉంది. ఇది ఒక మెటీరియల్ తీసుకొచ్చారు, త్రీ తీసుకొచ్చారు. నెక్స్ట్ ఇంకొకటి ఫోర్ తీసుకొచ్చారండి. నెక్స్ట్ ఇది ఏంటంటే చూపిస్తా, బాటమ్ చున్నీ చూపిస్తా ఫస్ట్, ఎందుకో చెప్తాను. ఇది బాటమ్ అండి. ఇది అయితే బాటమ్ అస్సలు వేస్ట్, సిల్క్ మిక్సింగ్ లాగా ఉంది. అసలు ఈ బాటమ్ అయితే అంత ఏమి బాగోలేదన్నమాట. అంటే సమ్మర్లో దాంట్లో వేయడానికి ఏ సీజన్ అయినా అంత ఏం బాగుంది అనిపించలేదు నాకు. తర్వాత వచ్చేసరికి చున్నీ, ఇది షిఫాన్ చున్నీ. చున్నీ ఓకే బాగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి టాప్. అంటే టాప్ నేను ఆల్రెడీ స్టిచ్ చేస్తున్నాను ఇప్పుడు. మొన్నటి నుంచి వీడియో చేద్దాం అనుకున్నా కానీ అస్సలు కుదరలేదండి. టాప్ ఇంకా సైడ్స్ జాయింట్ చేయలేదు. ఇదిగోండి ఇట్లా చూడండి, ఐడియా వస్తుంది. టాప్ బాగుందండి, మనకి ట్రైబల్ డిజైన్ లాగా వచ్చింది, గోల్డ్ కలర్ ప్రింట్. ఇది వచ్చేసరికి రాణి పింక్, రాణి పింక్ అలాగే సంపంగి గ్రీన్ కాంబినేషన్ అనమాట. బాటము చున్నీ సంపంగి గ్రీన్. ఈ నెక్ ఇది పోట్లీ బటన్స్ వాళ్ళే ఇచ్చారండి ఇక్కడ. అయితే నేను చెప్పా కదా ఇందాక ప్యాంటు అంత బాగాలేదని. ప్యాంట్ వచ్చేసరికి నేను ఇక్కడ హ్యాండ్స్కి ఇంకా జాయింట్ చేయలేదండి, చెయ్యాలి. హ్యాండ్స్కి ఇక్కడ బోర్డర్ లాగా వేస్తున్నాను అనమాట. సో ఆ ప్యాంట్ క్లాత్ ఇంకా దేనికన్నా ప్యాచ్ లా యూజ్ చేద్దామని. ఇదిగోండి టాప్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, సైడ్స్ జాయింట్ చేయలేదు, మీకు అందుకే వెడల్పుగా కనిపిస్తుంది. ఇంకా జాయింట్ చేయాలి ఖర్చులతో. సో ఈ ఫోర్లో మీకు బాగా ఏది నచ్చింది చెప్పండి. అలాగే ఈ ఫోర్లో నేను మా ఇద్దరు పిల్లల్లో ఎవరైతే తీసుకుంటామనేది మీకు డౌట్ వచ్చి ఉంటుంది. యాక్చువల్గా నార్మల్గా తీసుకొచ్చారు ఆయన అయితే, ఎవరికి ఏది అని కాకుండా నార్మల్గా తెచ్చారు. అయితే నేనేంటంటే నాకు ఏం వద్దులే అని చెప్పేసి పిల్లలిద్దరూ చెరో టూ తీసుకుంటారండి. ఏ టూ అనేది వాళ్ళ ఇష్టం. నేను అనుకోవడం అయితే ఇదిగోండి ఇప్పుడు ఈ రాణి పింక్ అది స్టిచ్ చేస్తున్నా కదా, ఇదైతే కొంచెం అంటే లెంత్ ఎక్కువ రాలేదు, ఇది మీడియం లెంత్. మా పెద్ద పాప ఏమో హైట్గా ఉంటుంది, నియర్లీ సిక్స్ దాకా ఉంటుందండి తను. అందుకని తనకి ఇది హైట్ చాలదు కాబట్టి ఇది చిన్న పాపకైతే స్టిచ్ చేస్తున్నాను. నెక్స్ట్ సేమ్ దగ్గర కలర్ కదా, ఇది హైట్ బాగానే ఉంది మెటీరియల్, ఇది పెద్ద పాపకైతే స్టిచ్ చేస్తాను. అయితే ప్యాంట్ స్టిచ్ చేయను, లెగ్గిన్ వేస్తాను అనమాట. వైట్ లెగ్గిన్ వేసుకుంటుంది, చున్నీ యూస్ చేస్తుంది.
ప్యాంట్ క్లాత్ కూడా చాలా బాగుందండి. మరి దాన్ని ఏం చేస్తారని అడగొచ్చు మీరు. నెక్స్ట్ ఇయర్ ఎయిత్కి వస్తుంది కదా మా చిన్న పాప, యూనిఫామ్కి వైట్ చుడిదారే కదా, ఆ ప్యాంట్ అయితే పటియాలా ప్యాంటు స్టిచ్ చేసేసి సరిపోతుంది. నెక్స్ట్ ఈ రెండిట్లో వచ్చేసరికి వాళ్ళిద్దరి ఇష్టం అండి, ఏం సెలెక్ట్ చేసుకుంటారో వాళ్ళ ఇష్టం. ఈ రెండు మాత్రం నేను వాళ్ళిద్దరికి అలా షేర్ చేశాను. ఈ రెండిట్లో వాళ్ళ ఇష్టం, వాళ్ళకి ఏది కావాలంటే అది, ఎవరికి ఏది కావాలంటే అది. మీరేమన్నా కామెంట్ చేస్తే చేయండి ఏది నచ్చింది. పర్పుల్ ఎవరికి బాగుంటుంది, ఈ క్రీమ్ కలర్ది జార్జెట్ది ఎవరికి బాగుంటుంది అనేది మీరేమన్నా కామెంట్ చేస్తే చేయండి. ఓకే, వీటితో పాటు ప్రసాదాలు తీసుకొచ్చారు. ప్రసాదాలు ఏంటి అనేది, అక్కడ ఏం ప్రసాదాలు ఉంటాయి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను. నెక్స్ట్ చూడండి, ప్రసాదాల గురించి కూడా చూపిస్తాను.
ఇదిగోండి అరుణాచలం ప్రసాదాలు అయితే తీసుకొచ్చారు మా వారు. సో ప్రసాదాలు ఇదిగోండి, అది ప్రసాదం సంచి, తర్వాత దాంట్లో ప్యాకింగ్ చూడండి భలే ఉంటుంది. అంటే పేపర్ ప్యాకెట్సే వైట్ పేపర్స్లో పెట్టారు. ఇక్కడ ప్రసాదం వచ్చేసరికి లడ్డు అండి, భలే ఉంది, టేస్ట్ చాలా బాగుంది. అంటే ప్రసాదం అంటేనే ఆ టేస్ట్ కదా. అరిసె అలాగే జంతికలు, చక్కిడాలు అంటారు కదా, ఈ మూడు అయితే అక్కడ ప్రసాదాలు.
Signing off Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.